హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను కమ్మనైన చింత చిగురు పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చింత చిగురు పచ్చడితోనే కడుపు నిండా తినేలా అంత టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. చింత చిగురుని తీసుకున్న తర్వాత బాగా బట్టలో తుడిచేసేయండి. బాగా దుమ్మంతా పోతుంది. చిన్న చిన్న మనకు ఆ చింత చిగురుకి పుల్లలు ఉంటాయి కదా, అవన్నీ తుంచేసి తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి బాండలు పెట్టేసి అందులోకి ఒక 2 స్పూన్స్ నూనెను వేసుకొని 1 స్పూను కందిపప్పును వేసాను. కందిపప్పు వేయటం వల్ల chintha chiguru pachadi అద్భుత అనేట్టుగా ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా వస్తుంది. మీరు ఇలా ఎప్పుడైనా చేశారా? చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా విధాలుగా చేస్తూ ఉంటారు కదా, నేనైతే ఇలా చేశాను. అంటే చాలా విధాలుగా చేస్తూ ఉంటాను, ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కందిపప్పును వేశాక కొంచెం దూరగా వేయించుకోవాలి, అంటే కొంచెం కలర్ మారుతాయి. అప్పుడు ఒక 2 స్పూన్స్ ధనియాలు, పావు స్పూన్ మెంతులు వేసి మరి కొంచెం వేయించుకోవాలి. కందిపప్పు బాగా ఎర్రగా కావాలండి, మాడిపోకుండా ఎర్రగా కావాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసేసి మరి కాస్త వేయించుకోవాలి. నెక్స్ట్ 8 నుండి 10 ఎండుమిరపకాయల్ని వేసేసి వాటిని కూడా వేయించుకున్న తర్వాత చింత చిగురుని వేసేసి కొంచెం వేపుకోవాలి. చింత చిగురు వేశాక ఎక్కువసేపు పట్టదండి, కాసేపు వేయిస్తేనే చిగురంతా బాగా వాడుతుంది, బాగా మగ్గుతుందన్నమాట. చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు కదండి. రోట్లో వేసి దంచితే ఇంకా ఇంకా బాగుంటుందండి. నేను ఈరోజు మిక్సీలోనే వేసి రోటి పచ్చడి చేస్తున్నాను. chintha chiguru pappu చేసిన పచ్చడి చేసిన ఇలా కొంచెం గార్లిక్ వేసి చెయ్యండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మీరు ఇలా వేయిస్తుంటేనే నోరు ఊరుతోంది కదా, అంత బాగుంటుందండి. తిరగవాతలోనూ వేసుకుంటూ ఉంటారు గార్లిక్. నేనైతే వెల్లుల్లిని ఇలా వేయించేటప్పుడే వేశాను. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి వేసేసి ఆరబెట్టండి. కాస్త ఆరితే చాలు, అంటే చల్లారాలి. ఆ తర్వాత మిక్సీలోకి వేసుకోవాలి. మిక్సీలో వేసినప్పుడే తగినంత ఉప్పుని వేసుకోవాలి. మొదట కొంచెం తక్కువైనా పర్వాలేదండి, తక్కువ అవుతే మరి యాడ్ చేసుకోవచ్చు ఉప్పు. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం వేడి నీళ్ళని యాడ్ చేసుకోవాలి. నేనైతే కటిల్లో వేడి చేసిన నీళ్ళు వేశాను.
బాగా మిక్సీకి పట్టుకోవాలి. మళ్ళీ అవసరమైతే కొంచెం నీళ్లు వేసేసుకోవచ్చు. ఎప్పుడు వేసినా కూడా మనము వేడి నీళ్లు వేస్తే పచ్చడి బయట పెట్టినా కూడా వన్ డే పాడవకుండా ఉంటుంది. ఒకేసారి నీళ్లు ఎక్కువగా వేశారంటే మరీ పలుచగా అయిపోతుంది పచ్చడి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్సీకి వేసుకోండి. మిక్సీకి వేశాక మరీ గట్టిగా అనిపిస్తే మరి కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఇలా చేస్తానండి నేను. పచ్చడి బయట పెట్టినా కూడా ఒక వన్ డేనే కాదు, ఒక 2 డేస్ కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని వేరే బౌల్లోకి మార్చేసుకోండి. ఇప్పుడు ఇలాగే కూడా మనం సర్వ్ చేసుకొని తినేసేయచ్చు. ఇంకాస్త బాగా గుమగుమలాడే వాసన రావాలి అంటే మరి స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి మరొక స్పూన్ నూనె వేసేసి ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ వేసేసి మరి కాస్త వెల్లుల్లి వేయాలనుకున్న వాళ్ళు ఈ టైంలో వేసుకోవచ్చు. నేనైతే పచ్చి కరివేపాకును వేసాను. చాలా టేస్టీగా ఉంటుందండి. మంచి గుమగుమలాడే వాసన వస్తుంది చట్నీకి. ఇప్పుడు మనము మిక్సీకి వేసుకున్న ఈ చింత చిగురు పచ్చడిని ఇందులో వేసేసి కలిపేసేయండి. కాస్త అటు ఇటు తిప్పేస్తే నూనె అంతా బాగా పచ్చడి పీల్చేస్తుంది. పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. జొన్న రొట్టెలోకి, చపాతీల్లోకి, అన్నంలోకి, ఉప్మాలోకి దేనికైనా చాలా బాగుంటుందండి. చింత చిగురు రోటి పచ్చడి మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. నేనైతే ఈరోజు కందిపప్పుతో చింత చిగురు పచ్చడి చేశాను. ఈ విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.